Tenali cooperative urban bank నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం శుక్రవారం సందడిగా జరిగింది. బ్యాంకు చైర్మన్ గా మంగమూరి హరిప్రసాద్ సహా పలువురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు.
స్థానిక టీబీ రోడ్లోని అర్బన్ బ్యాంకు వద్ద శుక్రవారం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. అర్బన్ బ్యాంకు నూతన చైర్మన్ మంగమూరి హరిప్రసాద్, డైరెక్టర్లుగా దొప్పరపూడి శ్యామ్, కొణిదన నాగేంద్రరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్బన్ బ్యాంకు ద్వారా పేద వర్గాల ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పారు. బ్యాంకు అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, అభిమానులు పాల్గొని నూతన పాలకవర్గ సభ్యులను శాలువాలు, పూలమాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సహకార అధికారి కెవి రామారావు, బ్యాంకు సిబ్బందితో పాటు రంగం భాగ్యరాజ్, పెండ్యాల వెంకట్రావు, జొన్నాదుల మహేష్, చొక్కపల్లి పెదబాబు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, మంగమూరి యుగంధర్, షేక్ జిలానీ ఖాన్, షేక్ ఫజల్ ఖాన్, పాలడుగు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఇదే క్రమంలో మరి నామినేటెడ్ పదవులు మరి బాబు గారు, కళ్యాణ్ గారు కూర్చొని మరి వాళ్ళు ఏ ఊరికి ఏమి ఇవ్వాలనేది నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగా గౌరవనీయులు శ్రీ మాజీ మంత్రివర్యులు, రేపు కాబోయే ఎమ్మెల్సీ అన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో నాకు ఇది మరోసారి అర్బన్ బ్యాంక్ చైర్మన్గా నియమించడం అనేది చాలా నా గొప్ప విషయం. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అదేవిధంగా మన తెనాలి నియోజకవర్గం గౌరవనీయులు శాసనసభ్యులు, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి మరి నేను ఛార్జ్ తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాల పైచిలుక నుంచి గౌరవనీయులు మన డిఆర్ గారు, డివి రామారావు గారు మరి ఈ 4 సంవత్సరాలు మరి ఈ మన అర్బన్ బ్యాంక్ని లోన్ల విషయంలో కానీ డిపాజిట్ల విషయంలో కానీ మరి ముందుకు తీసుకెళ్ళి బ్యాంకుని బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారు. మరి వాళ్ళ ఆయన చేతుల మీదుగా నేను ఛార్జ్ తీసుకోవడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నా, అదృష్టంగా భావిస్తున్నాను.
ఈ సందర్భంగా మన హరిబాబు గారికి, పాలకవర్గ సభ్యులు ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు చాలా ముఖ్యమైన వారం ఇది, మనకి సహకార రంగానికి చాలా ముఖ్యమైన వారం. నెహ్రూ గారు, మనం మొట్టమొదటి ప్రధానమంత్రి గారు నెహ్రూ గారు పుట్టినరోజు సందర్భంగా నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు కూడా అన్ని సహకార సంఘాల్లో భారతదేశ వ్యాప్తంగా 71 అఖిల భారత సహకార వారోత్సవాలు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా వీళ్ళు ఈరోజు 15వ తారీఖు ఈ వారోత్సవాల్లో భాగంగా ఛార్జీ తీసుకోవటం అనేది చాలా మంచి పరిణామం.